Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. ఈ మాట చెప్పి నేను చాలా రోజులైంది. ఈ మాట విని మీరు కూడా చాలా రోజులైంది కదా. సో హెల్త్ ఇష్యూ ఆల్రెడీ ఒక వ్లాగ్ మీకు అప్లోడ్ చేశాను, అందులో మీకు తెలిసిందే నా యొక్క ప్రాబ్లమ్స్, నేనేం చేద్దాం అనుకుంటున్నాను.
పునాది వేస్తున్నాం.
ఆ డెసిషన్కి పునాది అయితే వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ మొన్న ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా, దానివల్ల అయితే నాకు ఏమీ అవ్వలేదు, జస్ట్ పెయిన్ వచ్చింది స్టమక్ లో. బట్ ఈ రోజు ఈ ఫోర్ ట్యాబ్లెట్స్ వల్ల అంతా అయిపోతుంది అని చెప్పారనమాట ఆ madam. So first two tablets వేయాలి. టైం నైన్ ఫార్టీ ఫైవ్ అయిందా. సో ఈ టూ ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మళ్ళీ ఇంకొక టూ ట్యాబ్లెట్స్ వేయాలన్నమాట. సో ఒకేసారి రెండు, మళ్ళీ హాఫ్ అన్ అవర్ గ్యాప్లో ఒకేసారి రెండు.
రెండేసేయాలి ఇప్పుడు.
సో దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందో మా ఆయనకి వీడియో షూట్ చేయాలి.
చూడు, కిందది పైది వేసావు కాదా?
రెండు ఒకటి అన్ని బిఏ మమ్మీ చూపించుకో వీడియోలో. మళ్ళీ యాక్చువల్గా వేసుకున్నాక
వామిటింగ్ సెన్సేషన్ అయితే బాగా వస్తుంది,
వామిటింగ్ సెన్సేషన్, నెక్స్ట్ మోషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నారు.
మనిషి వీక్ అయిపోతారు. సో జ్యూసులు గట్టి తాగాలి, బిర్యానీ కట్టి తినాలి అని చెప్పేసి చెప్పారు.
బిర్యానీ ఎన్ని రోజులైంది నేను తినగా. చికెన్ అసలు ఏం నాకు నోటికి నచ్చట్లేదు, ఒక నిమ్మ సోడా ఒకటే నచ్చుతుంది అనమాట. ఏంటో పులుపు నచ్చుతుంది మరి అంతే, మరి లోపల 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 అది ఉన్నంత వరకు మరి అలానే ఉంటుంది.
పులుపు పులుపు నచ్చుతుంది బాగా. టమాటా చట్నీలు, నిమ్మకాయలు. ఏ పడతావు ఇట్రా.
కానీ చాలా మంది అడుగుతున్నారు, చాలా thanks అండి మీ యొక్క అభిమానానికి. వీడియోస్ అసలు ఇప్పుడప్పుడే పెట్టకూడదు కూడా అనుకున్నాను అనమాట. అంటే నేను కూడా పెట్టట్లేదు, నా నేను ఫుల్ రెస్ట్లో ఉంటున్నా. మా హస్బెండ్ చేతి ఎడిటింగ్ చేయించాను, అది కూడా వ్లాగ్ ఒకటి అతనే ఎడిటింగ్ చేశారు. అతనే మరి ఈ రోజు అప్లోడ్ చేస్తాను అంటున్నారు, చూడాలి
అంతే కదా. యాక్చువల్గా ఎంతోమంది డైలీ ధరణిని, నన్ను, పిల్లల్ని చూసి చూసి ఒక ఫ్యామిలీ లాగా ఒక బాండింగ్ క్రియేట్ చేసుకుని రోజు వీళ్ళని చూడాలి అనుకునే వాళ్ళకి ఒకసారిగా కనిపించకపోతే వాళ్ళకు కూడా చిన్న టెన్షన్, బాధ అనిపిస్తుంది కదా.
అడుగుతున్నారు, అక్క నీ హెల్త్ నీ హెల్త్ ఏమైంది, కనీసం ఒక్క చిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేయొచ్చు కదా అని చెప్పేసి
సో వాళ్ళ కోసమైనా ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో ఆపేసావు, యూట్యూబ్లో ఆపేసావు, షార్ట్స్ ఆపేసావు, వ్లాగ్స్ ఆపేసావు, అప్డేట్స్ ఏం లేవు, ఏమైపోయింది ఏమైపోయింది అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటారు కొంతమంది అయితే. సో వాళ్ళ కోసమైనా నువ్వు ఎప్పటికప్పుడు బ్లాగ్, అది మంచి అవని చెడవని ఏదైనా కూడా నీ లైఫ్లో జరిగింది మాత్రం మిస్ చేయకుండా ప్రతిదీ పోస్ట్ చేయు అంటూ ఉంటాను.
చాలామంది
అది లైక్ అది వాళ్ళకి కష్టం అవ్వచ్చు, నష్టం అవ్వచ్చు, ఇంప్రెస్ అవ్వచ్చు, బాధ పెట్టచ్చు.
కొన్నిసార్లు అవ్వదు.
బట్ అప్డేట్స్ అనేవి మన లైఫ్లో జరుగుతున్నవి మీకు ఇస్తూ ఉంటేనే ఒక బాండింగ్ అనేది ఎప్పటికీ క్రియేట్ అయిపోయి ఉంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. అది మంచి అవని చెడవని అండి, ఏ విషయమైనా మీతో షేర్ చేసుకోవాలనుకున్నదే జెన్యున్గా షేర్ చేసుకోవాలనేదే నా థాట్ అనమాట. ఆ థాట్స్ తోటే ధరణికి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా వ్లాగింగ్స్ చెప్పాను నేను.
కానీ
బట్ కొన్ని విషయాల్లో ధరణి తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటివి పంచుకోవచ్చా పంచుకోకూడదా, షేర్ చేసుకోవచ్చా షేర్ చేసుకోకూడదా, ఇలాంటివన్నీ కాదు. మంచిని షేర్ చేసుకున్నప్పుడు చెడుని కూడా షేర్ చేసుకోవడంలో తప్పులేదు, బాధల్ని షేర్ చేసుకోవడంలో సంతోషంలో షేర్ చేసుకోవడంలో తప్పులేదు కదా. సో అలాగే ప్రతి విషయాన్ని కూడా లైఫ్లో షేర్ చేసుకుంటూ ముందుకెళ్ళడంలో తప్పు ఏం లేదు. మనీ మరీ కొన్ని పర్సనల్ విషయాలు అయితే ఉంటాయి, అవి కూడా షేర్ చేసుకోవచ్చు. బట్ కొన్ని డీప్గా ఇంటర్నల్గా నాలుగు గోడల మధ్యన జరగాల్సినవి మాత్రమే ఆపుకోవాలి తప్పించి మిగతా అన్నీ కూడా షేర్ చేసుకోవచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట.
నెక్స్ట్ చాలా మంది అనుకుంటారు, ఎంత కొంతమంది ఉంటారు కదా మనల్ని ఇష్టపడిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఉంటారు, మన రిలేటివ్స్ అవి ఎవరమని ఇటువంటివి కూడా వీడియోలు తీసి పెట్టాలా, వీడియోలు తీసి చెప్పాలా, ఇవి అవసరమా, ఇవి నాలుగు గోడల మధ్య ఉంచుకోవాల్సినవి అని చెప్పేసి.
యాక్చువల్గా ధరణికి ఇక్కడ నేను అంటే ఆ విషయంలోనే ఏంటంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళనుకో వాళ్ళకి చెప్పొచ్చు అనమాట, నాలుగు గోడల మధ్యలో ఉన్నది, లేదా ఇంట్లో ఉన్నది, లేదా వీధిలో ఉన్నది, లేదా మన మధ్యన ఉండాల్సింది, లేదా ఫ్రెండ్స్ మధ్యన ఉండాల్సింది, దీన్ని ఎందుకు షేర్ చేస్తున్నామని. బట్ ధరణి ఆ స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది అనమాట. Near nearly like five years నుంచి తను బ్లాగింగ్ చేస్తూ ఉంది. డైలీ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అనేవి తను పోస్ట్ చేస్తూ ఉంటుంది. తనకి she has a freedom now. కొన్ని విషయాలు తను ఓపెన్గా చెప్పొచ్చు, ఎందుకంటే she has the capability. ఎందుకంటే తను కొన్ని విషయాలు చెప్పి కొంతమందికి అవేర్నెస్ కూడా క్రియేట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ విషయం జరుగుతుంది, అది బా ఇంట్లో బాధ అవ్వచ్చు. నేనే తాగేసి వచ్చి ధరణిని కొట్టాను అనుకోండి, అది ఇంట్లో విషయం పబ్లిక్గా చెప్పుకుంటామంటే నా భర్త ఇలా చేస్తున్నాడు, మీ ఇంట్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉందా, మీ ఇంట్లో ఏం జరుగుతుంది, దానికి ఏదైనా పరిష్కారం ఉందా, లేదంటే తన బాధని పంచుకోవచ్చు, లేదా తన బాధకు ఒక పరిష్కారం కనుక్కోవచ్చు, లేదంటే ఏదైనా ఒక సొల్యూషన్ కోసం వెతుక్కోవచ్చు అనమాట. కొన్ని విషయాలు ఇలాంటివి షేర్ చేసుకోవడం వల్ల అది జనాల్లోకి వెళ్ళి ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే క్రియేట్ చేస్తుంది. ఓకే, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు నాలాగే అని ఒక హోప్ని అయితే క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే పలానా వాళ్ళ మొగుడు కూడా తాగేసి వచ్చి కొడుతున్నాడు, తనే బతకగా లేనిది నేను బతకడంలో తప్పే ఉంది అని చెప్పేసి తను బతకడానికి ఒక అవేర్నెస్ అంటే ఒక హోప్ని అయితే క్రియేట్ చేసి ఈరోజు పేపర్లో చదివాను అనమాట. మూడు సంవత్సరాలుగా నర్సీపట్నంలోనే మూడు సంవత్సరాలుగా వాళ్ళ భర్త పనికి వెళ్లకుండా ఇంట్లో తను కష్టపడుతుంటే వచ్చి తాగుతూ పిల్లల్ని నిర్లక్ష్యంగా వదిలేయడం, తర్వాత భార్యని పట్టించుకోకపోవడం, ఇంటిని పట్టించుకోకుండా ఎప్పుడు తాగుతూ ఉండడం వల్ల తను రోజు తన భర్తని అడుగుతా వచ్చిందంట, నువ్వు మారు, పనికెళ్ళు, డబ్బులు సంపాదించు, కష్టపడు, మనకి పెద్ద ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు చదివించాలి, వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతాయి అని అంటే తను వినకుండా రోజు వచ్చి తాగిస్తూ ఉన్నాడంట. తట్టుకోలేక ఇంకెంత చెప్పినా వినడు, నా పరిస్థితి ఇంతే అనుకుని ఆ పిల్లల్ని స్కూల్కి పంపించేసి తర్వాత ఊరేసుకొని చచ్చిపోయిందంట. అంటే బాధని ఇక్కడ ఏంటంటే తను ఒక్కదాయే ఫీల్ అయ్యిందనమాట. సో తను ఆ పెయిన్ని నలుగురితో షేర్ చేసుకొని దానికి ఒక పరిష్కారం కోసం వెతుకుంటుంటే ఈరోజు ఆ పిల్లలు అనాథలు అయ్యేవాళ్ళు కాదు. నేను చెప్పాలనుకున్నది అదే అనమాట.
నెక్స్ట్ ఈ వీడియో కూడా తీసినప్పుడే మీకు చెప్పాను ఈ వీడియో అప్లోడ్ చేస్తానో లేదో అని చెప్పేసి. మా ఆయనకి కూడా అదే అన్నాను. బట్ అతనైతే ఒకటే అన్నారు, ధరణ ఇప్పుడు నీలాంటి సిచ్యువేషన్ ఎవరికైనా రావచ్చు, ఇందులో నువ్వు చేసినవి నీ యొక్క ఎమోషన్స్ అన్నీ నువ్వు షేర్ చేసుకున్నావు కదా ఆల్రెడీ. సో ఆ షేర్ ఎవరైనా నీ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఆ వీడియో చూసంటే వాళ్ళకి ఒక హెల్ప్ అవుతుందేమో, అంటే ఆ బాధని వాళ్ళు కూడా నలుగురితో పంచుకోవాలనుకుంటారు. నెక్స్ట్ ఎమోషనల్గా డల్ అయిపోరు. ఎమోషనల్గా మనిషి డల్ అయిపోతే ఎలా ఉంటుందంటే మనం పిచ్చి థాట్స్ వస్తాయి అనమాట. మనకి ఇలా జరిగింది, మనం వేస్ట్, మనం ఇంకా ఉండకూడదు అన్న ఫీలింగ్లో కూడా వెళ్ళిపోతాము. ఎమోషనల్గా బాగా వీక్ అయిపోతాం అనమాట. అటువంటి అప్పుడు మనకి ఎవరో ఒకరు సపోర్ట్ కంపల్సరీగా అవసరం. అప్పుడే నాకు నిజంగా ఆ దేవుడు మీ మిమ్మల్ని ఇచ్చినట్టు ఈ వీడియోలోనే నేను అన్నీ మీతో క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. ఆ క్షణం నాకేమనిపించిందో నేను అన్ని వీడియో తీసే మాట్లాడాను యాక్చువల్గా. అలాంటిది మీరు ఉండడం వల్ల నాకు ఒక పెద్ద అండ అంటారు కదా నాని, ఏదైనా మనం మాట్లాడగలము, తప్పో ఒప్పో తర్వాత ఎడిటింగ్లో తీసేస్తాము, ఉంచుతాము, తర్వాత సంగతి. ఫస్ట్ నేను మాట్లాడవలసింది
ఫస్ట్ ఒక పెయిన్ అయితే తను వీడియోలో క్యాప్చర్ చేసేసుకొని క్రియేట్ చేసుకుని రికార్డ్ చేసుకుంది అనమాట.
రికార్డ్ చేసేసుకో. తర్వాత రేపు పొద్దున్న నా పిల్లలు కూడా చూసినా మా అమ్మ ఇన్ని బాధలు అప్పుడు అనుభవించిందా, నిజంగా ఇలా జరిగిందా మా అమ్మకు కూడా. ఫస్ట్ అయితే
తనకు కూడా ఫస్ట్ ఒక రిలీఫ్ వస్తుంది. తన పెయిన్ని ఒకరితో షేర్ చేసేసుకున్నాను అన్న ఒపీనియన్ ఎప్పుడైతే వస్తుందో మనిషిలో ఆ బాధ అయితే సగం తగ్గిపోతుంది అంటారు. ఎప్పుడైనా మన బాధల్ని ఒకరితో పంచుకుంటే ఆ బాధ సగం తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. సో అందుకని అంటా ఉంటాను, మీరు కూడా లైక్ ఎప్పుడు పెయిన్ని లోపల దాచుకోకండి, ఎవరితో ఒకరితో షేర్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో సరదాగా మీకు మీ పెయిన్ని అనుభవ అంటే మీరు అనుభవిస్తున్న పెయిన్ని నలుగురితో షేర్ చేసుకోవాలంటే భయంగా ఉంది అని అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మీకు ఫ్రెండ్లీగా ఉండే ఎవరితోటైనా ఒక మెసేజ్ పెట్టండి వాళ్ళకి.
నెక్స్ట్ ఒకళ్ళు కూడా అన్నారు నన్ను మొన్న రీసెంట్గా కామెంట్ ఒకటి ఏంటంటే, ఇది నువ్వు సిక్స్ మినిట్స్ వీడియో పెడుతున్నావు, డబ్బుల కోసమే కదా పెడుతున్నావు అనుకుని అడిగారు. సిక్స్ మినిట్స్ వీడియో పెట్టిన దాన్ని అయితే డబ్బుల కోసం అయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెడతాను కదా, నేను సిక్స్ మినిట్స్ ఎందుకు పెడతాను? ఇప్పుడు డబ్బుల కోసమే ఆలోచించిన దాన్ని అయితే రోజు ఏది పడితే అది తీసి పెడతాను. నెక్స్ట్ డబ్బుల కోసమే ఆలోచించే దాన్ని అయితే ఏ ప్రమోషన్లైనా నేను చేస్తాను,
అంతే, కొన్ని విషయాలు డబ్బుల కోసం ఆలోచిస్తే ఏ బెట్టింగ్ ప్రమోషన్లోనో లేదా ఏ గురూజీ ప్రమోషన్లోనో లేదా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే లిటరల్లీ చెప్తా ఉన్నాము, ఒక్కొక్క వీడియోకి కనీసం పదివేలు గ్యారంటీకి ఇస్తారండి.
ఈజీగా చేస్తాను.
ఒక వీడియో ఒక రోజుకి పదివేలు అని అంటే ముప్పై రోజుల్లో మేము ముప్పై వీడియోలు పెడితే దగ్గర దగ్గర మూడు లక్షలు ఓన్లీ ఫ్రమ్ ఈ వర్క్ ఫ్రమ్ హోము లేదంటే ఈ గురూజీ ప్రమోషన్లు లేదంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్లే నెలకి మూడు లక్షలు ఈజీగా సంపాదించు.
ఎప్పుడు డబ్బుల కోసం
బట్ మేము ఎప్పుడు కూడా ఒకరిని మోసం చేసి సంపాదించాలి అన్న థాట్లు అయితే లేవు.
చేయలేదు. అదే ఈ వీడియో కూడా పెట్టిన డబ్బుల గురించి మీరు పెట్టుకుంటారు కదా అనుకోకండి దయచేసి. అదే చెప్తున్నా కదా మా బాధని పంచుకోవడానికి. నెక్స్ట్ మా ప్లేస్లో అలా ఎవరైనా అనుభవిస్తే మాత్రం పర్లేదు, ధరణి అక్క అది ఇచ్చేయగలిగింది, మనం కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మంచిగా జరుగుతుంది అన్న కారణం చేత నేను ఈ వీడియో అప్లోడ్ పెట్టమని పెడుతున్నాను అన్నారనమాట మా ఆయన యాక్చువల్. సో వేసుకున్న ఒక పావు గంటకి నుంచి అయితే మాత్రం పెయిన్స్, ఇప్పుడు మనకి డెలివరీకి పెయిన్ ఎలా వస్తుంది అలా స్టార్ట్ అవుతుంది అనమాట. కొంచెం కొంచెమే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది. చాలా పెయిన్గా ఉంది. మిగతా టూ ట్యాబ్లెట్స్ కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. ఆ టూ ట్యాబ్లెట్స్కే మనకి అవుతుంది.
ఇక్కడ మొప్ప.
బట్ ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత నాకు ఎందుకో సడన్గా చేతులు అయితే దురద వచ్చేసింది, మంట అనిపించింది అనమాట. ఫస్ట్ రెండు ట్యాబ్లెట్లు వేసుకున్నాను, నొప్పులు మాత్రం దారుణంగా ఉంది.
ఇక్కడ పప్పు వస్తుందా?
కొంచెం గట్టిగా ఓపిక పట్టగలమంటే పర్లేదు, లేదంటే మాత్రం చాలా కష్టం. పీరియడ్ పెయిన్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి అనమాట.
నేనైతే చాలా పెయిన్తో అయితే ఆ రోజైతే సఫర్ అయ్యానండి. వీడియో క్లిప్స్ అయితే ఎక్కువగా తీయలేకపోయామన్నమాట, ఎందుకంటే నా బాధ నాకే ఉందన్నమాట. అక్కడ మా ఆయన నవ్విస్తున్నారని చెప్పేసి నేను నవ్వుతున్నాను నొప్పితోని. సో మ్యాక్సిమం ఆ రోజైతే మా ఆయన నన్ను బాగా కేర్ చేశారు. ఈ టైంలో ఆ సపోర్ట్ ఉండడం చాలా అవసరం.
అయితే ఆ ట్యాబ్లెట్స్ వేసిన పావు గంటకి ఇలా రెడ్గా అయ్యి దురద పెడుతుంది అనమాట. మళ్ళీ ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే ఉంటుంది చూడండి. మనం మళ్ళీ పామితే ఎక్కువైపోద్ది దురద. సో అందుకోసమే నేను పామకుండా అలా ఉంచేసిన. ఇలాగా ఎన్ని ఉన్నాయా అనిపిస్తుంది అసలు. నాకు పిల్లి వేసుకుంటే అయిపోతుందేమో అనుకున్నాను, ఎంత బాధ ఉంటుంది అనుకోలేదన్నమాట. పెయిన్ మాత్రం మామూలుగా లేదు. సో ఇప్పుడు టైం ఎంత అయింది? ట్వెల్వ్ అవుతుంది అనుకుంటా.
ట్వెల్వ్ థర్టీ అయింది.
కంటిన్యూ ఒక టూ అవర్స్ ఎక్కువ కనిపించాయి అనమాట పెయిన్స్. ఇప్పుడు వచ్చేసరికి పీరియడ్ పెయిన్ ఉంటుంది కదా, సో ప్రతి మంత్ వచ్చింది అలానే ఉంది. సో ఇంకా లిక్విడ్స్ ఏమైనా ఫ్లూయెంట్గా తాగితే మంచిది అని చెప్పేసి అన్నారనమాట. సో నేనైతే ఇంటి దగ్గర పపాయ ఉన్నాయి, సో అది తింటున్నా. ఎందుకంటే ఇప్పుడు నాకు తినాలనిపిస్తుంది. యాక్చువల్గా నిన్నటి వరకు అసలు తినాలనిపించలే, ఇప్పుడైతే బాగానే ఉంది, అందుకే తినేస్తున్నాను అనమాట. ఒకవేళ తింటే ఉండేది కూడా క్లియర్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది కదా అన్న ఉద్దేశంతో బొప్పాయి కాయ ఆల్రెడీ మా ఆయన తెచ్చి కట్ చేసి ఉంచారు, అది ఉంటుంది.
ఇంకా అమ్మ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. యాక్చువల్గా ముందంతా వద్దు వద్దు అని చెప్పాం, పాపం త్రీ డేస్ నుంచి వస్తాను వస్తాను అని అన్నది. బట్ నేను చేసుకోగలను చూసుకోగలను అనుకున్నా కానీ బట్ ఈరోజు ఈవినింగ్ వరకు చాలా వీక్ అయిపోయాను అనమాట. సో దానివల్ల మళ్ళీ అమ్మకి ఫోన్ చేశాను. నెక్స్ట్ ఈ ట్యాబ్లెట్స్ అనేవి నాకు రేపటి వరకు ఉన్నాయి యాక్చువల్గా, అంటే మొత్తం పోవాలని చెప్పేసి వాళ్ళు రెండు రోజులు లెక్క ఇచ్చారు ట్యాబ్లెట్స్, అందుకోసం. సో మళ్ళీ రేపు మా ఆయనకి డ్యూటీ ఉంది, సెలవు లేదు. నెక్స్ట్ అతను సెలవు పెట్టడానికి కూడా ఆల్రెడీ ఒక ముగ్గురు హాలిడేస్లో ఉన్నారంట, సెలవు పెట్టారంట లీవ్స్. సో అందుకోసం ఇంకా ఇతను అడిగినా ఇతనికి సెలవు ఇవ్వరని చెప్పేసి అమ్మనే పిలిపించాను. అమ్మ రామ్మ అంటే వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ ఫోన్ చేసిన వెంటనే ఎక్కించేసారనమాట, అంత రెడీగా ఉన్నారు వాళ్ళు. ఇంకా పిల్లలైతే అలా అమ్మమ్మ వచ్చిందని ఆనందం మామూలుగా లేదు. ఇప్పుడు మళ్ళీ నైట్కి ఒక టూ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, తినేసి వేయాలి.